ఉసిరికాయ ముక్కల పచ్చడి ఈ కొలతలతో చేస్తే సంవత్సరం వరకు అస్సలు పాడవదు, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పచ్చడి ప్రిపరేషన్ కోసం ముందుగా ఒక అర కేజీ ఉసిరికాయలను తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని తుడిచిపెట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని అందులో ఒక స్పూన్ మెంతులు, రెండు స్పూన్లు ఆవాలు వేసుకొని వేయించుకోవాలి. నెక్స్ట్ అవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు అర కేజీ ఉసిరికాయలకి యాభై గ్రాముల చింతపండుని తీసుకొని ఉడికించుకోవాలి. ఇది బాగా దగ్గర పడేంత వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ ఉసిరికాయల్ని ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పాన్లో రెండు వందల యాభై గ్రాముల ఆయిల్ పోసుకుని అందులో ఉసిరికాయ ముక్కల్ని వేసుకొని ఇలా మనం ఏదైనా స్పూన్తో కట్ చేస్తే కట్ అయ్యేలా ఉంచే వరకు వేయించుకోవాలి. ఇలా అన్నీ వేయించుకున్న తర్వాత ఇప్పుడు అదే ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, పసుపు, కరివేపాకు అలాగే ఎండుమిర్చి, కొద్దిగా ఇంగువ వేసుకుని తాలింపు పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి.